హాయ్ అండి, welcome to Jyothi Royals. ఈరోజు వీడియో వచ్చేసి ఇది పాతకాలం నాటిది మా నాయనమ్మ వాళ్ళ ఇల్లు అనమాట. అంటే మా నాన్న వాళ్ళది. ఇది అయితే మెయిన్ డోర్ అనమాట. మెయిన్ డోర్కి వచ్చేసి పాతకాలంలో ఇట్లాగే ఉండేవి. అప్పట్లో అయితే అన్నీ స్టార్ హీరోల ఫోటోలు అంటించేవాళ్ళు తలుపులకి. అయితే ఈ ఇల్లు మొత్తం పెంకుటిల్లు, డెబ్బై సంవత్సరాల నాడు ఇల్లు అనమాట. ఇదంతా చూసారా, పైన గుంజలతోటి వేస్తారు ఇల్లు. మేము చిన్నపిల్లలప్పటి నుంచి చూస్తున్నామండి, ఇట్లాగే ఉంది ఇల్లు అయితే. ఇంకా ఇదంతా పంచ అనమాట. చలికాలం వర్షాలు పడ్డప్పుడు అయితే మంచాలు ఇక్కడ వేసుకొని పడుకునేవాళ్ళు, లేదంటే బయట మంచాలు వేసుకొని పడుకుంటారు ఎండాకాలం. ఇవన్నీ చూసారా, ఇప్పట్లో ఇట్లాంటి ఇల్లులు ఉండట్లేదు. ఈ గుంజలు చూసారా, పాతకాలమే కాబట్టి ఇట్లా ఉన్నాయి. ఎన్నేళ్ళైనా డెబ్బై ఏళ్ళైనా అంతే ఉన్నాయి చూసారా. అదే ఇప్పుడైతే అట్లాంటివి దొరకవు. ఇదంతా ఇంకా మొక్కలు అవి వేసుకునేవాళ్ళు. ఇంక ఈ తులసి చెట్టు వచ్చేసి తులసి కోట అనమాట. మా నాయనమ్మ కావాలని కట్టించుకుంది, రోజు పూజ చేస్తుంది అనమాట. మట్టి వల్ల ఇంకా కిందకి వెళ్ళిపోయింది, పైకి ఉండేది, లేదంటే బాగుండేది. మా నాయనమ్మ రోజు పూజ చేస్తుంది. ఇది వచ్చేసి వంటగది. అప్పట్లోనే మా నాయనమ్మ వంటగది కట్టించుకుంది. ఇక్కడ పొగగొట్టం కూడా ఉంది చూసారా, ఇక్కడే వంట చేసేదనమాట. ఇంక పెంకులు చూసారా, అప్పట్లో ఇట్లాగ పేర్చేవాళ్ళు అనమాట పెంకులు. ఇంకా లోపల అనమాట ఇదంతా. ఇప్పుడు వాడట్లేదులేండి ఇల్లు, అందుకని ఇట్లాగుంది. లైట్లు అవి లేవు లోపల. పైన బుట్టలు చూసారా, అవి మా నాయనమ్మ వాళ్ళు పంటలు పండించినప్పుడు ధాన్యం పోసించేవాళ్ళు. చివరికి ఒకటి పెట్టుంది చూసారా, చెక్క పెట్టె అనమాట. దాంట్లో మా తాతయ్య డబ్బులు అవి దాచిపెట్టేవాడు. ఇటు పక్కకి ఏమన్నా మా నాయనమ్మ పూజ గది, పూజ చేస్తుంది అనమాట. మా నాయనమ్మ అయితే ఫస్ట్ పూజ చేసిన తర్వాతే తినాలా, భక్తి ఎక్కువ అనమాట, బాగా పూజ చేస్తుంది. నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇది వచ్చేసి కొంజోడు అనమాట మా నాయనమ్మ వాళ్ళది. మా నాయనమ్మ వాళ్ళ ఇల్లు ఎట్లా ఉందో కామెంట్ చేయండి, పాతది. Thank you అండి వీడియో.